అని కూడా దేవరా, ఏం చేస్తున్నావు నాన్న? అమ్మో,
ఎవరు కావాలరా నీకు? డోర్ ఎందుకు తీస్తావు? వాము, డోర్ తీసేసావు, డోర్ తీసేసావు రోయ్ నువ్వు. మళ్ళీ వేసి డోర్ వేస్తే అందుకే నిన్ను నమ్ముకొని పైన కూడా వేసేసుకున్నాం మేము.
డోరే వేసేమని. అమ్మో, వచ్చేసిందా నీకు?
అమ్మో, నీకు వచ్చేసిందా? అమ్మలేయో అమ్మ లాకే అమ్మో. ఎవరు కావాలి నీకు ఇప్పుడు? బయటికి వెళ్తావా? ఎవరిని తీసుకొస్తావు? అక్కనా? ఇప్పుడే వెళ్ళిందిరా అక్క స్కూల్కి, అప్పుడే తీసుకొస్తావా? ఎందుకు నానా? ఇంకు నాన్న నవ్వుతున్నాడు నిన్ను.
ఏం చేస్తున్నావమ్మా? ఏం చేస్తున్నావు? అయిపోయింది, డోర్ తీయటం అయిపోయిందా? నా దగ్గరికి వచ్చేసా. మళ్ళీ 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 మళ్ళీ.
నా దగ్గరికి వస్తావమ్మా? నానేనా?
నాన్న
అమ్మో.
అమ్మో, నువ్వు ఎక్కేస్తున్నారు కుర్చీ మీద. ఏ కమాన్, వేసి డోర్ వేసి, డోర్ వేసి లాక్ చేసి ఎటు తీసా అట్లా వేసేరా. రివర్స్ తిప్పు, అట్లా తిప్పితే వచ్చేసింది అంతే. తిప్పు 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 తిప్పు. Come on.
ఓ వేసావా? అమ్మ వేసేసింది, వచ్చేసింది. లాక్ వేసేసావు, లాక్ తీసేసావు. ఏ నువ్వు అసలు. సరే, bye bye. Give me five.
Give me a five. Give me a five.
Give me a five. High five. మళ్ళీ మళ్ళీ మళ్ళీ. అమ్మో, సూపర్ ఎవరు రే. Come on, come on, come on, come on, come on. పళ్ళు పళ్ళు పెట్టింది ఇట్లా మంచి.
Subscribe చేసుకోమని చెప్పు. Subscribe. Super తల్లి. Like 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 చేయండి.
సిగ్గు వచ్చింది దానికి.
అమ్మో.